చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అనవసరంగా ఎన్నుకున్నాము, ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడంలో ఈ ప్రభుత్వం విఫలమైపోయిందని బాహాటంగానే చెప్పుకుంటున్నటువంటి సందర్భం ఒకవైపున, మరొక వైపున రాష్ట్రంలో విషజ్వరాలు, ఆరోగ్య పరిస్థితులు సరిగా లేకపోవటం, శానిటేషన్ సరిగా లేకపోవటం, విపరీతమైన విషజ్వరాలు వ్యాపించి ప్రజలు గందరగోళం పడుతున్నారు. కొన్ని చోట్ల మరణాలైతే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా తురకపాలెంలో అంతుపట్టని వ్యాధుల్లాగా వచ్చేసి ఒక 100 రోజుల్లో 30-40 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. దానితో పాటు అనేక రకాలుగా రాష్ట్రంలో పరిపాలన విఫలమైపోయినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని చంద్రబాబు నాయుడు గారు రకరకాల డ్రామాలు ఆడేటటువంటి పరిస్థితి చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా డిసెంట్గా ఎవరు మాట్లాడినా సహించే పరిస్థితిలో లేరు. సోషల్ మీడియాలో ఎవరైనా యాక్టివ్గా ఉంటే మాట్లాడితే వారి మీద కేసులు పెట్టి వారిని తీసుకెళ్లి జైల్లో పెట్టి వేధించినటువంటి సందర్భాలు కోకొల్లలుగా మనం చూస్తున్నాం. దానితో పాటు ఆయనకు వ్యతిరేకంగా ఈయన వార్తలు రాసే పత్రికలు, మరి ముఖ్యంగా సాక్షి పత్రిక మీద ఇప్పటికి ఎన్ని కేసులు పెట్టారో నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు. సాక్షి ఎడిటర్ మీద సుమారుగా 7 కేసులు పెట్టి బెదిరించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే తమ పరిపాలనకు డబ్బా కొట్టేవారు తప్ప తమ పరిపాలన బాగోదు అంటే మాత్రం ఊరుకునేటటువంటి పరిస్థితుల్లో లేకోకుండా చట్టాలను వక్రీకరించి తమ చేతుల్లోకి తీసుకొని పోలీసు యంత్రాంగాన్ని అంతా కూడా ఉపయోగించుకొని ఒక హెరాస్మెంట్ చేయాలనేటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి విషయాన్ని నేను ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఏ మాత్రం గమనించినా కూడా సామాన్య ప్రజానీకానికి కూడా అర్థమైపోయే రీతిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన జరుగుతూ ఉన్నది. కేవలం పూర్తిగా పరిపాలన విఫలమైపోయి ఇంకా దాన్ని డైవర్ట్ చేసేటటువంటి కార్యక్రమాలు చాలా సందర్భాలు చేస్తున్నారు. ఇంక ఇది ఒకటి, దీని గురించి చెప్పాలి మీరు. ఆ కోవలోకి చెందింది, అలాంటి కేసుల్లోకి చెందిందే లిక్కర్ కేసు. అసలు ఈ లిక్కర్ కేసు ఏంటో ఎవడికి అర్థం కాల. అబద్ధాల పునాదుల మీద ప్రారంభించాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ లిక్కర్ కేసు ఎంత విచిత్రమైందంటే పుష్పక విమానం లాంటిది. ఎంతమందినైనా ముద్దాయిలుగా పెట్టండి, ఇంక ఇద్దరు ఖాళీ ఉంటుంది, ఒకలో ఖాళీ ఉంటుంది. వరుసనే పెట్టుకుంటూ పోవటమే, ఎవడు దొరికితే వాడిని లోపలేసే కార్యక్రమాలు ఈ లిక్కర్ కేసులో తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చాలా అన్యాయమైనటువంటి కార్యక్రమం. 2024 సెప్టెంబర్లో ఈ వ్యవహారాన్ని ప్రారంభించారు. కేసు పెట్టడం, ఆధారాలు సేకరించడం. దీనికి సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అనేదాన్ని ఒకదాన్ని వేశారు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉన్నారు. ఒకవైపున అరెస్టులు చేస్తున్నారు, ఒకవైపున ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కొంతమందిని అరెస్ట్ చేస్తున్నారు, కొంతమందిని అరెస్ట్ చేస్తామని బెదిరిస్తున్నారు. ఇది జరుగుతున్నటువంటి అంశం. నిన్న చూసాం, మన సునీల్ జగన్మోహన్ రెడ్డి గారి కజిన్, సమీప బంధువు, ఆయన ఇళ్లలో సోదాలు చేశారు, ఆఫీసులో సోదాలు చేశారు. అక్కడ హార్డ్ డిస్కులు దొరికాయంట, దొరకవా మరి? కంప్యూటర్లు దొరికాయంట, కీలకమైన ఆధారాలు దొరికాయంట. ప్రతి కేసులో ఇదే సిట్టు విచారణ చేయటమో, సిట్టు యొక్క దాడులు జరిగితే విచారించటమో, లేకపోతే సోదాలు చేయటంలోనే చాలా కీలకమైన ఆధారాలు దొరికాయి. ఒక పెద్ద స్టంటు, ఒక కథ, ఒక కల్పితమైన కథ నడిపేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మీరు అందరూ చూశారు కూడా, కేసీరెడ్డి వ్యవహారంలో 11 కోట్ల రూపాయలు సీజ్ చేశామన్నారు. ఈ 11 కోట్ల రూపాయలు ఎక్కడివి, ఏమిటి అని కోర్టు ద్వారా పిటిషన్ పెట్టి అడిగితే తెల్లముఖం వేశారు. ఎక్కడో చెప్పలేనటువంటి పరిస్థితి. అంత కట్టుకథ అనేది చాలా క్లియర్గా అర్థమైపోతున్నటువంటి అంశాలు మనం చూస్తున్నాం. అంతేకాదు, మీరు రాష్ట్ర ప్రజానీకం కానీ, మేధావులు కానీ, న్యాయ నిపుణులు కానీ ఆలోచించదగినటువంటి ఒక కీలకమైన పరిణామాన్ని మనం చూసాం. అదేంటంటే షార్ట్ షీట్ ఫైల్ చేయలేకపోయారు. ఫైల్ చేశారు, అన్ని తప్పులు దడకే. జడ్జి గారు ఇది ఏమిటి, దీని మీద కొన్ని సమాధానాలు చెప్పండి అని తిప్పి పంపిస్తే మళ్ళీ తిరిగి లేదు. ఈ నోట్లు ఎక్కడి అంటే తిరిగి సమాధానం లేదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి, నేరారోపణ చేశారు కానీ దానికి సంబంధించినటువంటి ఆధారాలను సమీకరించటంలో మాత్రం పూర్తిగా సిట్టు విఫలమైపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెబితే అది చేసేటటువంటి పరిస్థితి. మొన్న ఈ మధ్యన మా మీద కూడా లిక్కర్ కేసులో, ఏదో ట్రాన్స్పోర్ట్ కేసులో అంట, అంబటి రాంబాబు, ఆ నాగేశ్వరరావు గారి అబ్బాయి, లేకపోతే ఆ విజయేందర్ రెడ్డి, ఆ కేతిరెడ్డి వర్షం రాసేస్తున్నారు. ఎవడి మీద కోపం ఉంటే, ఎవడ ప్రెస్లో మాట్లాడితే వాడికి ఈ లంగర్ తిప్పేస్తున్నారు, పడవ తిప్పేసి ఖచ్చితంగా మా ఇంటికి వచ్చేసింది అనమాట ఇన్వెస్టిగేషన్ కోసం. ఏంది నాకు అర్థం కాలే. ఆధారాలు లేకోకుండా కేవలం పొలిటికల్ వెండేటాతో కేసులు పెట్టి వేధించాలనేటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం. ఏదైనా ఒక ఇష్యూ వచ్చిందనుకో, దాన్ని డైవర్ట్ చేయడం కోసం సిట్టు విచారణకు పిలిచింది కొంతమందిని. నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఏంటంటే, సిట్టు వెళ్ళి సోదాలు చేస్తుంది, లేదా దానిలో ముద్దాయిల దగ్గర నుంచి ఫోను తీసుకుంటుంది, ఆ ఫోన్లో నుంచి కొన్ని నెంబర్లు తీసుకుంటుంది, ఆ నెంబర్లోనే పిలుస్తుంటారు. చివరికి ఎలాంటి చేస్తున్నారంటే, మనం బాత్రూమ్ కడగడానికి కూడా నెంబర్లు పెట్టుకుంటామే, వాళ్ళని కూడా పిలుస్తున్నారు, లేదా డ్రైవర్ని వాళ్ళని కూడా పిలుస్తున్నారు, పిలిచి వాళ్ళని విచారిస్తున్నారు. ఇంత దౌర్భాగ్యంగా ఉంది సిట్ యొక్క విచారణ. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి విచారణలు చేసి ఏదో ఉంది దీనిలో అనేటువంటి భావన కలిగించటం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎక్కడా కూడా సరైనటువంటి ఆధారాలు సేకరించటంలో పూర్తిగా విఫలమైపోయినటువంటి ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముని ఏమనాలో అర్థం కానటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఎరువులు లేవు. ఇవాళ ఎరువులు లేక గందరగోళ పడుతుంటే రాష్ట్ర ప్రజానీకం, రైతాంగం ఎక్కడైనా సరే తెలుగుదేశం వాళ్ళు కనపడితే అసలు మీరు మాకు ఎరువులు సప్లై చేయలేకపోతున్నారు, రైతులు తిరగబడతా ఉంటే మధ్యలో తీసుకొచ్చి ఈ సిట్ ఇన్వెస్టిగేషన్ గురించి మాట్లాడేటటువంటి పరిస్థితి చేస్తారు. ఈ సిట్ ఇన్వెస్టిగేషన్లో ఇద్దరు ప్రధానమైనటువంటి ఇన్వెస్టిగేటర్స్ ఉన్నారు. వాళ్ళు ఎవరంటే ఒకటి ఆంధ్రజ్యోతి, రెండు ఈనాడు. ఫ్రంట్ పేజీలు రాసేస్తారు, ఏయో దొరికాయి, ఏదో గందరగోళం అయిపోయింది, కీలకమైన ఆధారాలు దొరికాయి, డబ్బులు దొరికాయి, గాడిద గుడ్డు దొరికాయి, ఇవన్నీ కథలు రాస్తారు. ఈ కథల ప్రకారం వాళ్ళు ఛార్జ్షీట్ పడేస్తారంటే ఛార్జ్షీట్ పడే విధానంలో ఈ కథలు ఏమి ఉండలేదు. ఒక లోపభూయిష్టమైనటువంటి కేసుగా తయారైంది. ఇది అద్భుతమైన ఒక కల్పిత కథ అని చెప్పడానికి నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఈ సిట్టు ఇన్వెస్టిగేషన్ ప్రారంభమైన దగ్గర నుంచి ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి వ్యవహారాలు కానీ, అరెస్టులు కానీ, అరెస్ట్ చేసిన తర్వాత బెయిల్ ఇస్తున్న తీరు కానీ, ఆ తర్వాత వీళ్ళు ఇన్వెస్టిగేషన్ టీం సంబంధించిన వాళ్ళు ఛార్జ్షీట్ పడేస్తే ఆ ఛార్జ్షీట్ను గురించి ప్రశ్నిస్తున్నటువంటి విషయాలు కానీ, ఆ ఛార్జ్షీట్ రిటర్న్ అయితే మళ్ళీ తిరిగి సరైన సమయంలో పెట్టలేకపోవటం కానివ్వండి, లేదు ఈ 11 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా తీసుకొచ్చారు, దీని నెంబర్లేంటి, వీటి చెస్ట్లో కలపకండి అని చెబితే దానికి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఏదైతే విచారణ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఉందో అది పిల్లి గంతులు వేస్తూ కుప్ప గంతులు వేస్తూ చేస్తున్నటువంటి విధానం చూస్తుంటే సిట్ అనేది ఒక అద్భుతమైన కథని, అది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అల్లిన కథకి రూపకల్పన చేసేటటువంటి ప్రయత్నంలో ఉంది తప్ప వాస్తవాలను బయటకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమంలో లేకపోవటం చాలా దురదృష్టకరం. దీన్ని చూపించి బెదిరించి ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, పత్రికల్ని లేదా మరొకరిని బెదిరించి నొక్కేయాలనేటువంటి తాపత్రయంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేయటం చాలా దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా చెబుతూ ఉన్నా. ఈ మొట్టమొదటి ఈ లిక్కర్ కేసు సంబంధించి 50,000 కోట్ల రూపాయలు దీనిలో స్కామ్ జరిగింది అని చెప్పారు. ఈ ఎల్లో పత్రికలు రాశాయి. కొంత దూరం పోయిన తర్వాత తూచి తూచి 30,000 అని చెప్పారు. అది పోయిన తర్వాత 18,000 కోట్లని రాశారు. వీళ్ళే రాసిన వాళ్ళందరూ వీళ్ళే, కొత్త వాళ్ళు ఏం కాదు, సేమ్ పత్రికలే. 18,000 కోట్లు అన్నారు. ఆ తర్వాత తూచి 3,000 కోట్లు అన్నారు. ఇప్పుడేమో 2,000 పైచిలకు అంటున్నారు. సీజ్ చేసిందేమో 11 కోట్లు అంటున్నారు. అది కూడా సీజ్ చేసింది వాళ్ళు పెట్టుకుని సీజ్ చేసినటువంటి సందర్భం. ఎందుకంటే మనీ రికవరీ ఎక్కడో లేదు కదా అని కోర్టులు అడుగుతున్నాయనేటువంటి ఉద్దేశంతో మనీ రికవరీ చేసినట్టుగా 11 కోట్ల రూపాయలు ఎక్కడెక్కడో తీసుకొచ్చి పెట్టి చేశారు. దానికి నిరూపణ లేకోకుండా ఈ విధంగా నానా హంగామా చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ ఇన్వెస్టిగేషన్ మీద లేదా ఈ లిక్కర్ కేసు మీద నేను స్వయంగా 3 ఎపిసోడ్లు చేసి నేను రిలీజ్ చేశాను వాట్సాప్లో.
అలా యూట్యూబుల్లో ఆ లింక్ కూడా నేను నా ట్విట్టర్ అకౌంట్లో పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసినటువంటి ఒక డాక్యుమెంట్ని కూడా పెడతాను. దీన్ని మరొకసారి ప్రజలు, ఇంట్రెస్ట్ ఉన్న ప్రజానీకం తెలుసుకోవాలి, చూడాలి అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఒక అద్భుతమైన, ఒక అసత్యమైనటువంటి కథనాన్ని అల్లి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇరికించాలి, అందరినీ కేసుల్లో పెట్టాలి, అందరినీ జైల్లో పెట్టాలి, అందరినీ కేసుల్లో పెట్టి జైల్లో పెడితే భయపడిపోతారు, భయపడిపోతే మా ఇష్టం వచ్చినట్టుగా పరిపాలన చేసుకోవాలనేటువంటి ఒక నీచమైన రాజకీయ కుట్రతో ప్రారంభమైనటువంటి కేసే ఈ లిక్కర్ కేసు. అందువల్ల దాని గురించి మేము చాలా సందర్భాల్లో చెప్పాం. సూటిగా అనేక ప్రశ్నలు ఇన్వెస్టిగేషన్ టీంని అడిగాం, ఈ ప్రభుత్వాన్ని అడిగాం. ఒక్కదానికి కూడా సరైనటువంటి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ ప్రభుత్వ యంత్రాంగం ఉంది. కేవలం కక్ష సాధింపు ధోరణితో మాత్రమే ఈ కేసుని నడుపుతా ఉన్నారు. కాసేపేమో జగన్మోహన్ రెడ్డి గారి బంధువులు అంటారు, కాసేపేమో చెవిరెడ్డి అంటారు, కాసేపేమో మరొకరు అంటారు, అందరినీ వాళ్ళని అరెస్ట్ చేస్తాం, వీళ్ళని అరెస్ట్ చేస్తామని బెదిరించే కార్యక్రమాలు చేసేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగజారి రాజకీయ కక్షలు సాధించడం కోసం ఈ లిక్కర్ కేసును ఉపయోగించుకునే దశకు వెళుతుంది. దీన్ని ప్రజలు గమనించాలని నిన్న చూశాను. ఇవాళంతా ఫ్రంట్ పేజీలు అదే, ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలు ఏంటంటే మరి సునీల్ ఇంటి మీద దాడి చేశారు, ఒకే సమయంలో విశాఖపట్నంలోనూ అక్కడ ఇక్కడ దాడులు జరిగాయి, కీలకమైన ఆధారాలు దొరికాయి, డిస్కులు దొరికాయి, కంప్యూటర్లు దొరికాయి, ఒకే అడ్రస్ మీద రెండు కంపెనీలు ఉన్నాయి, ఉండవా? రామోజీరావు కంపెనీలు ఒకే అడ్రస్ మీద 2-3 లేవా? ఏ వాళ్ళ దాడి చేస్తే రామోజీరావు గారి కంపెనీల మీద దాడి చేస్తేనో చంద్రబాబు నాయుడు గారి కంపెనీల మీద దాడి చేస్తే డిస్కులు దొరకవా, కంప్యూటర్లు దొరకవా? ఏది నాకు అర్థం కాలే. డిస్కులు కంప్యూటర్లు దొరికాయంటే ఏదో పెద్ద కీలకమైన ఆధారాలు దొరికిపోయాయనేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నారు. కేవలం మసిపూసి మారేడికాయ చేసి మమ్మల్ని దోషులుగా చిత్రీకరించాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో లిక్కర్ మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాం, లిక్కర్ వాడకం తగ్గించాలనేటువంటి ప్రయత్నం చేశాం, లిక్కరు మంచి లిక్కర్ అందించాలనేటువంటి ప్రయత్నం చేశాం. నాకు తెలియకడుగుతానండి, మద్యాన్ని ప్రభుత్వం అమ్మితే అక్కడ స్కామ్ ఎట్లా జరిగింది? నాకు తెలియకడుగుతున్నా. మద్యాన్ని ప్రభుత్వం అమ్మితే స్కామ్ జరగదు, మద్యాన్ని నియంత్రిస్తే స్కామ్ జరగదు. విక్రయాలు తగ్గించాం, పెంచలేదే మేము. విక్రయాలన్నీ కూడా తగ్గించేటటువంటి కార్యక్రమం చేస్తే స్కామ్ జరిగిందంటారు.
అడ్డగోలు వ్యవహారంగా ఇవాళ చేస్తున్నారు. అదేమంటే లిక్కర్ వ్యవహారంలో కొంత ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందనేటువంటి భావన తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లిక్కర్ని కంట్రోల్ చేయాలని, తక్కువ లిక్కర్ని వాడే విధంగా ప్రజలకు చెప్పాలనేటువంటి సదుద్దేశంతో పనిచేసినటువంటి ప్రభుత్వాన్ని ఇవాళ లిక్కర్ స్కామ్ వల్ల ఈ ప్రభుత్వం అనేక వేల కోట్లు దోచుకుందనేటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నారు. ఇవాళ నిజంగా జరుగుతూ ఉంది లిక్కర్ స్కామ్ అని కూడా మనం చేస్తున్నాం. ఇవాళ.